హలో ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, మనకి కీబోలో కొత్తగా ఆప్షన్ వచ్చింది. ఏదంటే Marge ఆప్షన్. Marge అనగా రెండు అకౌంట్లని ఒకే అకౌంట్లోకి మార్చుకునే ఆప్షన్. ఈ రెండు అకౌంట్లు అంటే మనకి ఎగ్జాంపుల్ ఎవరైనా మనకి అకౌంట్ అవసరం లేదనుకున్నారనుకోండి, వాళ్ళు అమ్మాలనుకుంటున్నారు. సో వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి వాళ్ళ అకౌంట్ని మన అకౌంట్లోకి మర్జ్ అంటే కలిపేసుకోవడం. సో వాళ్ళ కాయిన్స్ అన్ని మన కాయిన్స్ మన అకౌంట్లోకి వచ్చేస్తాయి. సో అలాంటి ఆప్షన్ ఇచ్చారు. మళ్ళీ కొందరు ఒకే పేరు మీద రెండు అకౌంట్స్ కూడా ఓపెన్ చేసి ఉన్నారు. సో ఆ అకౌంట్స్ని కూడా మనం ఒకే అకౌంట్లోకి మార్చుకునే అవకాశం డాడీ గారు కల్పించారు. సో ఆయనకు ఈ విషయంలో thanks చెప్పాలి. ఫ్రెండ్స్, Marge చేసుకునేటప్పుడు ఎవరైతే ఏ అనే పర్సన్ బి అనే పర్సన్ది అకౌంట్ని ఏ అనే పర్సన్ అకౌంట్లోకి Marge చేసుకున్నప్పుడు అంటే కలిపేసుకుంటున్నప్పుడు, సో ఆయన దగ్గర ఉన్న పర్మిషన్స్ మొత్తం తీసుకోవాలి. సో ఆయన దగ్గర రిక్వెస్ట్ చేసుకుని అయినా లేకపోతే ఆయనకు డబ్బులు ఇచ్చైనా, అంటే వాళ్ళు ఇస్తామని వాళ్ళ అంగీకారంతో మాత్రమే తీసుకోవాలి. కొందరు ఒకే ఫోన్ నెంబర్తో వేరే వాళ్ళందరి అకౌంట్స్ ఓపెన్ చేశారు. సో అట్లాంటి వాటికి కూడా మనం Marge చేసేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళ పర్మిషన్ తీసుకోండి. వాళ్ళు ఒకవేళ డబ్బులు పే చేసి ఉంటే కనుక వాళ్ళ పర్మిషన్ తీసుకొని మీరు Marge చేసేసుకోవచ్చు. సో ఓటీపీ అనేది ఎవరైతే మొబైల్ నెంబర్ రిజిస్టర్ అయ్యి ఉందో వాళ్ళ మొబైల్ నెంబర్కే ఓటీపీస్ వస్తాయి. సో ఓటీపీస్ ఎవరెవరికి వస్తాయంటే ఒక విట్నెస్కి సంబంధించిన అకౌంట్ కావాలి దీనికి Marge చేసుకోవాలంటే. ఒక విట్నెస్ ఉండాలి, Marge చేసుకునే అతను ఉండాలి, ఎవరైనా అకౌంట్ ఇచ్చే వాళ్ళు ఉండాలి. సో ఈ ముగ్గురికి ఓటీపీస్ వస్తాయి. సో ఆ మూడు అకౌంట్లలో మనకి ఓటీపీస్ వస్తాయి. సో అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాము. kibho account open చేసిన తర్వాత ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో త్రీ లైన్స్ KGIN number ఉంది కదా, పక్కన 3 లైన్స్ ఉన్నాయి చూడండి. అక్కడ ట్యాప్ చేస్తే మీకు ఆప్షన్స్ వస్తాయి. సో ఆ ఆప్షన్స్లో మీకు third option merge another user అనే ఆప్షన్ ఉంది. సో ఈ ఆప్షన్ని మనం వాడాలంటే దాని కింద ఇంకొక ఆప్షన్ ఉంది చూడండి. ఇప్పుడు ఈ ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ని మనం వాడాలంటే ఇంకొక ఆప్షన్ కొత్తగా వచ్చింది చూడండి, యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనే ఆప్షన్ ఉంది. సో ఈ ఆప్షన్ని మనము ఫస్ట్ మనం మూడు అకౌంట్లు, ఎవరైతే విట్నెస్ అకౌంటు, Marge చేసుకునే అతని అకౌంటు, ఎవరైతే Marge చేసుకోవడానికి ఇచ్చేస్తున్నారో అతని అకౌంట్లో, ఈ ముగ్గురి అకౌంట్లు ఓపెన్ చేసి ఈ యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనే ఆప్షన్ని ఓపెన్ చేసి యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనే ఆప్షన్ ఓపెన్ చేస్తే మీకు ఇలా వస్తుంది. సో ఇక్కడ ఇక్కడ బాక్స్ ఉంది చూడండి, యాక్సెప్ట్ అనే బాక్స్, దాని కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంది. దాన్ని ఇక్కడ ఇది ఈ ఆప్షన్లో ఇక్కడ ఇది టిక్ చేయండి. ఇక్కడ సో టిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ గెట్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంది. గెట్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంది కదా, గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఈ అకౌంట్ ఎవరైతే ఉందో వాళ్ళ అకౌంట్కి ఓటీపీ వస్తుంది. సో ఈ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ చేసేయండి. సో ఇది మూడు అకౌంట్లకు చేయాలి. ఎవరెవరి అకౌంట్లకంటే ఒక విట్నెస్ అకౌంట్, ఎవరైతే సాక్షి ఉంటారు కదా, సాక్షి అకౌంట్కి ఎవరైతే Marge చేసుకుంటున్నారో అతని అకౌంట్కి, ప్లస్ ఎవరైతే అకౌంట్ ఇస్తున్నారో వాళ్ళ అకౌంట్కి, ముగ్గురికి సేమ్. ఇది ఈ ఆప్షన్లోకి వెళ్ళేసి ఈ options accept and terms and కండిషన్స్లోకి వెళ్ళేసి ముగ్గురు దగ్గర ఈ ముగ్గురు అకౌంట్లలో గెట్ ఓటీపీ కొట్టేసి ఈ ఆప్షన్లోకి వెళ్ళేసి ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. అప్పుడు మాత్రమే మర్జ్ చేసుకోవడానికి కానీ, విట్నెస్ ఇవ్వడానికి కానీ, అకౌంట్ వేరే వాళ్ళకి ఇచ్చేయడానికి కానీ మనకి ఈ అకౌంట్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. సో అప్పుడు నెక్స్ట్ మనము ముగ్గురి అకౌంట్లలో ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ముగ్గురి అకౌంట్లలో గెట్ ఓటీపీ కొట్టేసి ఓటీపీ సబ్మిట్ చేసిన ఆప్షన్ ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎవరైతే అకౌంట్ మర్జ్ చేసుకోవాలనుకుంటున్నారో అతని అకౌంట్ ఓపెన్ చేయండి. సో అతని అకౌంట్ ఓపెన్ చేసి ఇక్కడ ఆప్షన్స్లోకి వెళ్తే మీకు ఈ ఆప్షన్ ఉంటుంది కదా, ఈ మర్జ్ అనదర్ యూజర్ అనే ఆప్షన్ మీకు ఎలిజిబుల్ అవుతారు. మీ అక్కడ ఆప్షన్స్కి ఇవ్వడానికి రెడీ అవుతుంది ఈ అకౌంట్ అనేది. విట్నెస్ ఇవ్వడానికి కానీ, మర్జ్ చేయడానికి కానీ, మర్జ్ అవ్వడానికి కానీ ఈ అకౌంట్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. సో నేను ఓటీపీ కొట్టేశాను, అన్నీ చేశాను ముగ్గురి అకౌంట్లు. సో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఎవరైతే ఏ అనే పర్సన్ మర్జ్ చేసుకుంటున్నాడో డబ్బులు ఇచ్చి, సో అతని అకౌంట్ని ఓపెన్ చేయండి. అక్కడ మీకు ఈ ఆప్షన్స్లోకి వెళ్ళేస్తే మీకు లెఫ్ట్ సైడ్లో ఆప్షన్స్లోకి వెళ్తే మర్జ్ అనదర్ యూజర్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఇక్కడ మర్జ్ అనదర్ యూజర్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఓపెన్ అవుతుంది. సో అది టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓపెన్ అది యాక్సెప్ట్ చేస్తే మాత్రమే ఇలా ఓపెన్ అవుతుంది. సో అప్పుడు ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ KGIN number enter చేయాలి. ఎవరిది ఇక్కడ KGIN number enter చేయాలి. KGIN of user to merge. ఎవరి అకౌంట్ అయితే మీరు మర్జ్ చేసుకోవాలనుకుంటున్నారో అతని అకౌంట్ నెంబర్కి సంబంధించిన KGIN number enter చేయాలి. ఇక్కడ KGIN number enter చేసిన తర్వాత మీకు ఇక్కడ అతని నేమ్ వస్తుంది. ఇక్కడ నేమ్ వస్తే మాత్రమే అది కరెక్ట్గా ఉన్నట్టు. అంటే ఒకవేళ నేమ్ రాలేదనుకోండి, మీరు అక్కడ అతని అకౌంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేయలేదని అర్థం. సో ఇక్కడ ఇది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి ఇక్కడ. సో ఇక్కడ KGIN number enter చేయగానే అతని నేమ్ రావాలి. ఇక్కడ ఎవరైతే సరెండర్ చేస్తున్నారో, ఎవరైతే మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారో అకౌంట్, అతని అకౌంట్కి సంబంధించిన నేమ్ రావాలి. సో అతనికి సంబంధించి అతనికి గెట్ ఓటీపీ కొడితే అతనికి ఓటీపీ వెళ్తుంది. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత పైన నెక్స్ట్ విట్నెస్, ఇక్కడ విట్నెస్ ఉంది కదా, విట్నెస్ సంబంధించిన KGIN number, ఇక్కడ విట్నెస్ సంబంధించిన KGIN number ఉంది కదా, ఆ విట్నెస్ది, ఈ అకౌంట్ది కాదు విట్నెస్ది ఉంటుంది. సో ఆ విట్నెస్ సంబంధించిన KGIN number కొట్టాలి. సో అక్కడ అతని KGIN number కొడితే అతని నేమ్ వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ అతని నేమ్ వస్తే మాత్రమే ఇది ఓకే అయినట్టు. సో ఒకవేళ రాలేదనుకోండి, బ్యాడ్ రిక్వెస్ట్ అని లేకపోతే ఇంకేమైనా వచ్చిందనుకోండి, సో అతని అకౌంట్లో మీరు అది get OTP terms and conditions accept చేసి గెట్ ఓటీపీ కొట్టి సబ్మిట్ చేయలేదు కాబట్టి మీకు అది ఆ పేరు రావట్లేదు కొంతమందికి. సో అది యాక్సెప్ట్ చేసి గెట్ ఓటీపీ సబ్మిట్ చేస్తే మాత్రమే ఇక్కడ వాళ్ళ నేమ్ వస్తుంది. సో అది వచ్చిన తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ కొట్టండి. ఇక్కడ గెట్ ఓటీపీ కొడితే వాళ్ళకి విట్నెస్ ఎవరైతే ఉన్నారో బి అనే పర్సన్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఇక్కడ ఎంటర్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి కిందకి వెళ్ళండి. కిందకి వెళ్తే కూపన్ కోడ్, ఆ కూపన్ కోడ్ అయితే ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎవరైతే అకౌంట్ తీసుకుంటున్నారో, విట్నెస్ కాదు, మళ్ళీ అకౌంట్ సరెండర్ చేసే పర్సన్ కాదు, ఎవరైతే అకౌంట్ తీసుకున్నారో అతని పేరు మీద మాత్రమే, అతని అకౌంట్లో మాత్రమే. ఇప్పుడు ఇది ఈ అకౌంట్ ఉంది కదా, ఈ అకౌంట్లో నేను Marge చేసుకోవాలనుకుంటున్నాను. సారీ, సో ఈ అకౌంట్ ఉంది కదా, ఈ అకౌంట్లోకి నేను Marge చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఈ అకౌంట్కి నేను కూపన్ తీసుకోవాలి. ఏది 199 కూపన్ అనేది తీసుకోవాలి. సో my కూపన్స్లోకి వెళ్ళేసి, సో ఈ కూపన్ Marge coupon ఇది చూడండి, ఇక్కడ Marge coupon అనే కూపన్ కొనుక్కోవాలి. అది ఎంత ఉంటుందంటే ఇక్కడ 199 రూపీస్ ఉంటుంది చూడండి, 199 రూపీస్ ఉంటుంది. ఇక్కడ ఓన్లీ కూపన్ కోడ్ మాత్రమే. ఇక్కడ నుంచి ఇక్కడ 2 అనే నెంబర్ ఉంది కదా, ఇక్కడ నుంచి కాపీ చేసుకోవాలి. ఇక్కడ నుంచి టోటల్ కూపన్ కోడ్ని కాపీ చేసుకోవాలి. ఈ టోటల్ కూపన్ కోడ్ని కాపీ చేసుకోవాలి. టోటల్ కూపన్ కోడ్ కాపీ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూడాలి. సో అప్పుడు దీంట్లోకి మర్జ్ అనదర్ యూజర్లోకి వెళ్ళాలి. ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా చెప్పాను కదా, KGIN number of user to merge. ఎవరైతే అకౌంట్ Marge చేసుకుంటున్నామో అతని KGIN number ఇక్కడ ఇవ్వాలి. సో వాళ్ళ నేమ్ వస్తుంది ఇక్కడ, గెట్ OTP కొట్టాలి. ఇక్కడ OTP వాళ్ళకు వస్తుంది, ఎవరైతే అకౌంట్ ఇచ్చేస్తున్నారో అతనికి వస్తుంది. ఆ OTP ఇక్కడ ఎంటర్ చేయాలి. So next witness KGIN number ఇక్కడ ఎంటర్ చేయాలి. వాళ్ళ నేమ్ ఇక్కడ వస్తుంది. తర్వాత వాళ్ళకు గెట్ OTP కొట్టండి. OTP కొట్టిన తర్వాత వాళ్ళకు ఇక్కడ OTP enter చేయండి, వాళ్ళకు వచ్చిన OTP. So ఎవరైతే ఫోన్ నెంబర్ ఇస్తారో వాళ్ళకి మాత్రమే OTPs ఉంటాయి, OTPs వెళ్తాయి ఎవరి రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వాళ్ళకి. విట్నెస్కి ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళకి, మర్జ్ చేసుకుంటున్నారో అతను కూడా OTP ఎప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్ టైంలో అతను కూడా ఒక్కొక్క OTP వస్తుంది. సో నెక్స్ట్ కిందకి వెళ్తే ఇక్కడ కూపన్ కోడ్, ఆ కూపన్ కోడ్ కాపీ చేసుకునేది ఉంది కదా, ముందే కాపీ చేసేసుకోవాలి. సో ముందే కాపీ చేసేసుకొని ఇక్కడ ఆ కూపన్ కోడ్ని పేస్ట్ చేయండి. ఈ KGIN numbers అనేవి ముందే మీరు ఒక పేపర్ పైన రాసుకుని పెట్టుకుంటే బెటర్. వాళ్ళ ఎవరిది ట్రాన్స్ఫర్ చేసి అతని KGIN number, witness KGIN number ముందే ఒక పేపర్ పైన రాసుకోండి. తర్వాత కూపన్ కోడ్ కాపీ చేసుకున్నారు కదా, చివరిలో ఇక్కడ కూపన్ కోడ్ పేస్ట్ చేసేసి, కూపన్ కోడ్ పేస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ పైన సబ్మిట్ ఉంది చూడండి, ఇక్కడ సబ్మిట్ కొట్టేస్తే వాళ్ళ అకౌంట్ అనేది మీ అకౌంట్లోకి వచ్చేస్తుంది. సో అది ఎక్కడ చూపిస్తుందంటే Marge అయిన తర్వాత మనకు ఇక్కడ డాష్బోర్డ్లోకి వెళ్తే, డాష్బోర్డ్ ఉంది కదా, డాష్బోర్డ్కి ఇలా వస్తుంది కదా. డాష్బోర్డ్కి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్ ఉంది చూడండి, కొత్తగా వచ్చింది ఆప్షన్ ఏది, స్విచ్ యూజర్ అనేది బ్లూ కలర్లో వచ్చింది. ఈ ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక మనకి ఎవరి అకౌంట్లు మనకి అకౌంట్లోకి వచ్చి మన అకౌంట్లోకి వచ్చాయో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ, వాళ్ళ అకౌంట్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాళ్ళ అకౌంట్ పూర్తిగా మన అకౌంట్లోకి వచ్చినట్టు దీంట్లో చూపిస్తుంది. వాళ్ళ కాయిన్స్ ఎన్ని ఉన్నాయి, సెలబుల్ కాయిన్స్ ఎన్ని ఉన్నాయి, ప్రతిదీ మన ఈ kibho account ఎలా ఉందో సేమ్ ఇలాగే కనబడుతుంది అంతా. కానీ ఆప్షన్స్ మాత్రం వేరుగా ఉంటాయి, ఈ ఆప్షన్స్ అనేది వేరుగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీ ఎవరికైతే మీరు ఈ ఆప్షన్ గురించి చెప్పాలనుకుంటున్నా వాళ్ళకి షేర్ చేయండి. So friends, thank you friends, thank you for watching my videos.